మళ్ళీ జన్మ అనేది ఉంటుందా సార్? అంటే మానవ జన్మ మళ్ళీ జన్మ ఉంటుందా? అంటే మనకి పురాణాలు కానివ్వండి, మనం చదివినప్పుడు ఏడు జన్మలు అంటూ ఉంటారు కదా!
ఇది అన్
ఈ ఏడు జన్మలు అనేవి నిజంగా ఉంటాయా?
ఏడు జన్మలు అనేది ఈ అనంత సృష్టి ఉన్నంత వరకు సృష్టి కాలచక్రంలో సృష్టి కాలచక్రంలో ఇది రిపీట్ అవుతూనే ఉంటుంది ఎప్పుడు.
ఓకే.
మానవుని జన్మ నంబర్ వన్ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
నంబర్ టూ సర్వకోటి ప్రాణజీవులు.
హ్మ్.
ఇప్పుడు మరణించిన వాడు తన కర్మానుసారము సాధు జంతువుగా పుట్టవచ్చు, గాడిదగా పుట్టవచ్చు, కుక్కగా పుట్టవచ్చు, ఒక పక్షిగా పుట్టవచ్చు, రకరకాల జంతువులో పుట్టవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళా ఇప్పుడు మనం కోటాను కోట్ల ప్రాణజీవులు అవి మరణించిన తర్వాత మళ్ళా తిరిగి అదే వంశవృక్షంలో అదే వంశవృక్షంలో ఇప్పుడు ఇక్కడ మరణించిన వ్యక్తి కొందరు తమ బిజినెస్కు అమెరికాలో పుట్టిండు, తమిళనాడులో పుట్టిండు, అక్కడ కాదు ఇక్కడ కాదు.
హ్మ్. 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 అవును.
ఏ వంశంలో ఏ వంశవృక్షంలో జన్మించిన వ్యక్తి అదే వంశంలో సృష్టి కాలచక్రంలో వాళ్ళ రక్త బంధాలకే జన్మిస్తారు మళ్ళీ.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తికి పుట్టిన వ్యక్తి మరణించిన తర్వాత వాళ్ళ జన్మ జన్మల కర్మానుసారం జన్మ జన్మల రుణానుబంధం అంటాం చూడండి.
హ్మ్. హ్మ్.
ఇది దైవ సత్యం. మనలో ఉన్న ఆత్మ ఆటాడిచ్చి మన మనలో ఉన్న ఆత్మ మాట్లాడుతుంది.
హ్మ్.
ఇది మనం గ్రహించలేకపోతున్నాం.
హ్మ్.
కొన్ని నగ్న సత్యాలు మనం బోధన చేస్తాం, మనకు తెలియకుంటే, మానవ శక్తి తెలియకుంటేనే మనలో ఆత్మశక్తి బోధన చేస్తుంది.
ఓకే.
అది దైవశక్తి. వెనకడ పెద్దలు అక్షర జ్ఞానం లేకున్నా కూడా టైము ఎంతో చెప్పేది.
హ్మ్. అవును.
ఎప్పుడు చూడండి త్రూఅవుట్ ఇయర్ కూడా వాతావరణ పరిస్థితులు, ఇప్పుడు ఎండాకాలము, వర్షాకాలము, ఇన్ని ఇప్పుడు వర్షాలు పడతాయి, ఇప్పుడు ఎండలు పడతాయి పక్కా.
హ్మ్.
ఇప్పుడు ఒక సైంటిస్ట్ చెప్పిన వ్యక్తి పరిస్థితులు కూడా అప్పటి నాటి మానవుడు చెప్పడం జరిగింది.
చెప్పారు. అవును.
తనలో ఉన్న ఆత్మ మాట్లాడిచ్చేది, ఆత్మ బోధన చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కర్మానుసారము. సో సృష్టి కాలచక్రంలో క్షణక్షణం ఎప్పుడూ మార్పులు జరుగుతూనే ఉన్నాయి. అయితే నా దివ్యదృష్టి ప్రకారంగా జన్మించిన ప్రతి ప్రాణజీవి అంతమైపోతుంది.
హ్మ్. హ్మ్.
అది సృష్టి కాలచక్రంలో ఇతర ప్రాణజీవుల్లో మళ్ళీ జన్మిస్తారు. మళ్ళీ ఆ ప్రాణజీవి మరణించిన తర్వాత మళ్ళా నంబర్ మళ్ళీ ప్రాణజీవి మళ్ళీ మానవ మానవుగా జన్మిస్తాడు అన్నట్టు.
హ్మ్. ఓకే.
ఇది నంబర్ మూడు సర్కిల్లో మానవుడు, ఇతర ప్రాణజీవి, మళ్ళీ మానవుడు.
హ్మ్. హ్మ్.
మానవుని జన్మ జన్మకు ఇది వెయిటింగ్ పీరియడ్లో కర్మానుసారము అనేక ప్రాణజీవులా జన్మిస్తారు.
ఓకే.
ఎగ్జాంపుల్గా మానవునిగా జన్మించిన వ్యక్తి గత జన్మలో ఏ ప్రాణజీవి ఉన్నాడన్నది చెప్పవచ్చు తన గుణాలను బట్టి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మనము ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇప్పుడున్న తన గుణగణాలను బట్టి గత జన్మలో ఏ ప్రాణిగా జన్మించిండు అన్నది మనం చెప్పవచ్చు.
హ్మ్. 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 ఓకే సార్, మీరు ఇలా చెప్తున్నారు కాబట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి, ఇప్పుడు మీ మీ ఎదురుగా మీరు చాలా సంవత్సరాలుగా నాతో ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి నేను గత జన్మలో ఏమై ఉంటానో చెప్తారా?
<laughs> అయితే మనకు ప్రత్యక్షంగా మనము ప్రేక్షకులకు ముందట ఫెయిల్ కాకూడదు మేడం, ఫెయిల్ కాకూడదు.
అవును. అవును.
ఇది
అంటే చెప్పండి, పర్వాలేదు. అంటే ఏమై ఉంటాము అనేది చెప్పడంలో.
అయితే మనం ఇప్పుడు మనము ఇప్పుడు సబ్జెక్ట్ మీద మనం డిబేట్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇది పర్సనల్ పర్సనల్ విషయంలోకి పోతే మనలో ఉన్న గుణగణాలు ఒరిజినల్ గుణగణాలను బట్టి తీసుకుంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక సింహం లాంటి వ్యక్తి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రాక్షసుని లాంటి వ్యక్తి అగుపడే అంటే మానవుని కర్మానుసారం జన్మించే వ్యక్తులకు కూడా గత జన్మ కర్మానుసారము అలాంటి ఒక్కొక్క భగవంతునిలాగా పిల్లలు పుట్టొచ్చు వాళ్ళకు.
హ్మ్. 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 ఓకే.
ఒక రాక్షసునికి దేవుని లాంటి కొడుకు ఎట్లా పుట్టిండు?
అవును. భక్త ప్రహ్లాదుడే ఉన్నాడు కదా!
ఎగ్జాంపుల్గా ఒక రాక్షసునికి భగవంతుని లాంటి భగవంతుని లాంటి కొడుకు ఎలా పుట్టిండు?
అవును. హ్మ్. హ్మ్.
ఇది జన్మ జన్మలు రుణబంధం. గత జన్మలో జన్మ ఏ జన్మకు ఆ జన్మే.
హ్మ్.
తల్లిదండ్రులు పిల్లలకు పాత్రధారులు తప్ప సూత్రధారులు కాదు.
హ్మ్. పర్లేదు సార్. అంటే చెప్పండి, మీరు గత జన్మలో ఏమై ఉంటారు అని చెప్పారు కదా! ద- ఆ క్యూరియాసిటీతో నేను అడుగుతున్నాను.
నేను మీకు అదే చెప్పబోతున్నా మేడం.
ఆ! చెప్పండి.
సో ఇప్పుడు మీరు
అంటే మీరు చాలా సంవత్సరాలుగా నన్ను చూస్తూ ఉన్నారు. మనం ఎన్ని వీడియోస్ అంటే లెక్క లేదు అసలు. చాలా వీడియోస్ చేసున్నాము. చాలా సంవత్సరాలుగా నన్ను చూసున్నారు. ఆహ్, మా ఫ్యామిలీ మెంబర్స్ తెలుసు మీకు. ఆహ్, అన్నీ తెలుసు కాబట్టి నా గురించి ఆల్మోస్ట్ మీకు తెలుసు కాబట్టి మీరు చూసినంత వరకు నేనేమై ఉంటాను గత జన్మలో అని.
ఇప్పుడు నిత్య జీవితంలో మానవుడు దినచర్యల్లో మనం ఆలోచన చేస్తే, మన వృత్తులు ఆలోచన చేస్తే, మనలో కర్మలు అమ అమలు చేస్తే నిత్య జీవితంలో చెడు మంచి, మంచి చెడు భగవంతుడు రెండు రిలీజ్ చేస్తా అంటాడు.
హ్మ్. హ్మ్.
రెండు రిలీజ్ చేస్తా అంటాడు మనకు. సృష్టి కాలచక్రంలో మంచి, దానికి ఈక్వల్గా చెడు రిలీజ్ చేస్తాడు.
అవును.
అది మన కర్మలను బట్టి చెడును రిజెక్ట్ చేసుకుంటూ మంచిని యాక్సెప్ట్ చేసుకుంటూ మనం ముందుకు సాగుతాం.
హ్మ్.
ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు కొందరు బసవన్నలాగా జన్మిస్తారు. ఎగ్జాంపుల్గా నిత్య జీవితంలో మానవుడు, మీరు బాగా చూడండి, మనం ఏమన్నా ఏదన్నా కూడా ఊపుతుంటాడు, మనం ఏది చెప్పినా చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే అతడు అతడు ఏంటంటే ఒక ఒక ఎద్దు గత జన్మలో ఒక పశువు అంటే ఒక ఎద్దు చూసిరు కదా, గేదె, గేదె రూపకంగా జన్మించ అవతరించిన వ్యక్తి మరణించిన తర్వాత మానవునిగా జన్మించే వ్యక్తి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు మన నిత్య జీవితంలో చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఎగ్జాంపుల్గా మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన గత జన్మలో లైన్,
మరి ఆయన లైన్ అయితే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా లైన్ అయ్యి ఉంటారుగా.
చంద్రబాబు ఆయన ఈగల్ అని చెప్పాను నేను గతంలో.
ఓకే. హ్మ్.
అతడు ఈగల్, చంద్రబాబు నాయుడు గారు ఈగల్,
హ్మ్. హ్మ్. హ్మ్.
గత జన్మలో ఆయన ఈగల్.
హ్మ్.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా లయన్, ఆయన కొడుకు కూడా లయన్.
హ్మ్. హ్మ్.
అయితే ఇది జన్మలో వాళ్ళ అదే యాక్టివిటీ మానవ జన్మలో దాని గుణగణాలు వచ్చే అవకాశం తొంభై శాతం ఉంటాయి అన్నట్టు.
హ్మ్. హ్మ్. మీరు అందరిది చెప్తున్నారు, నాది తప్ప. ఆ!
అయితే <laughs> అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక జన్మ గుణాలు మరొక జన్మకు అవి వస్తా ఉంటాయి అన్నట్టు యాక్చువల్గా.
చెప్పండి, పర్వాలేదు. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం నిత్య జీవితంలో అనేక మంది మనం మన మన ముందు పొలిటికల్ లీడర్స్ కావచ్చు, సామాన్య మానవులు కావచ్చు, రకరకరకాల మనుషులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ గుణగణాలను బట్టి,
హ్మ్.
వాళ్ళ మాటలను బట్టి, వాళ్ళ రిసీవింగ్ని బట్టి, వాళ్ళ ఎక్స్పోజింగ్ని బట్టి, వాళ్ళ గత జన్మలో ఏ ప్రాణజీవిలో జన్మ అవతరించి మళ్ళీ మానవుని జన్మకు వచ్చారన్నది కూడా వాళ్ళ గుణగణాలను బట్టి మనం చెప్పొచ్చు.
హ్మ్.
సో నేను ఇంత షార్ట్ పీరియడ్లో మీకు వంద శాతం మనం ఎప్పుడు మాట్లాడినా కూడా ఒక డిబేట్లో మనం డిపో ఒక క్వశ్చన్ ఆన్సర్గా పోతున్నాం తప్ప నిత్య జీవితంలో మనము మనం డీప్గా ఉండి మీ గత జన్మ రహస్యాలు ఇప్పుడు సడన్గా చెప్పి నేను ప్రేక్షకుల ముందు ఫెయిల్ కాలేను మేడం.
హ్మ్. ఓకే.
విన్నారా?
అంటే ఇప్పుడు
ఇప్పుడు నేను అపర మేధావుల గురించి చెప్పాను, అపర మేధావుల గురించి చెప్పాను నేను.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, గత జన్మలో ఆయన హంస.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు నాకు ఒక డౌట్ వస్తుంది సార్. ఏమిటి అంటే మీరు వీళ్ళందరినీ మీరు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కాదు, వాళ్ళ క్రియల ద్వారా మనకు తెలిసిన వ్యక్తులే.
యాక్చువల్గా నేను వంద శాతం రియల్గా నేను మీ ఇప్పుడు మనం ఉత్తగా చెప్తలేను, నేను నేను ఉత్తగా చెప్పట్లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, పొలిటికల్ లీడర్స్ ఎవరైనా కానీ మనం ప్రత్యక్షంగా మాట్లాడిన వాళ్ళైతే అంత క్లోజ్గా మాట్లాడైతే ఉండం కదా. హ్మ్. హ్మ్.
నేను దివ్య దృష్టిలో వాళ్ళ గత జన్మలో ఏంటిదన్నది చంద్రబాబు నాయుడు గారి గురించి నేను పన్నెండు పదిహేను ఏళ్ళ గురించేమే చెప్పాను.
హ్మ్.
నేను బుక్ కూడా రాశాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఈగల్ యాక్టివిటీ, ఆయన చిక్కడు దొరకడు.
హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు రియల్గా నేను ప్రూఫ్ చేస్తా. ఆయన ఒకరికి చిక్కడు, మానవునికి దొరకడు.
హ్మ్.
ఆయన సంపూర్ణంగా మానవుడు సహకరించకున్నా భగవంతుడు సహకరిస్తాడు, భగవంతుడు సపోర్ట్ ఇస్తాడు, కాలం సపోర్ట్ ఇస్తుంది.
హ్మ్.
మానవుడు దీవించకున్నా భగవంతుడు దీవిస్తాడు, భగవంతుడు రక్షిస్తాడు.
ఓకే.
అదే కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆయన లయన్ యాక్టివిటీ, లయన్ సింహం.
హ్మ్.
ఆయన గద్ద ఆయుకాలానికి సింహం ఆయుకాలానికి ఎంత తేడా ఉంటే చూడండి.
హ్మ్. ఓకే.
విన్నారా?
అంటే ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటి అంటే, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, రాజశేఖర్ రెడ్డి గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, లేదా ఆహ్, మోదీ గారిని కానీ, ఎవరినైనా కానీ నాకన్నా తక్కువగే చూసున్నారు. అంటే వాళ్ళ యాక్టివిటీస్ చూసారు కానీ నాకన్నా తక్కువే చూసున్నారు కదా!
నేను నేను మిమ్మల్ని నేను మానవుని కోణంలో చూస్తున్నాను.
వాళ్ళని దైవ కోణంలో చూస్తున్నారా?
నేను దైవ కోణంలో దివ్య దృష్టిలో చూశాను.
<chuckles> ఓకే. ఓకే.
నేను వాళ్ళ దివ్య దృష్టిలో చూశాను. నా దివ్య దృష్టిలో మీ గురించి వస్తే <laughs>
ఎందుకు సార్ నన్ను చూడలేదు? <laughs> నన్నెందుకు చూడలేదు మీరు? మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలుగా చూస్తున్న వ్యక్తిని ఎందుకు చూడలేదంటారు?
ఇప్పుడు మేడం ఇటు చూడండి, నిత్య జీవితంలో మన కంటికి అవపడే మాయాశక్తులు, అద్భుత శక్తులన్నీ ఈ విశ్వంలో సృష్టించబడిన అనేక శక్తులు మన చుట్టే ఉన్నాయి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మనము జీవిస్తున్న భూగోళము నవగ్రహాలు అంటున్నాం మనం.
హ్మ్. హ్మ్.
నవగ్రహాలు నేడు మన మధ్యలో ఉన్న పంచాంగకర్తలు, పండితులు, మేధావులు గ్రహాల స్థితులం స్థితిగతులను బట్టి మానవుని భవిష్యవాణి ఎలా అయితే రాస్తున్నారో నేను దాన్ని ఏకీభవించట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నవగ్రహాలు మానవుని ఆలోచన విధి విధానాలకు, మానవుని మనుగడ కొరకు మనం గ్రహాల మనం గ్ర నవగ్రహాలు శూన్యంలో ఒకదానికొకటి ఢీకొనకుండా ఎలా శూన్యంలో తిరుగుతున్నాయి.
హ్మ్. ఓకే. చాలా చక్కగా వివరించారు సార్. ధన్యవాదాలు.
నమస్కారం.
ప్రతి వీడియోని కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. అలాగే వీడియోలో చెప్పే ప్రతి మ్యాటర్ కూడా మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది, ఎంతవరకు నిజం అనిపిస్తుంది, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక మరిన్ని మంచి వీడియోస్తో, మరింత మంచి సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే.